వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్లలో గత వారం ఎన్నో సినిమాలు విడుదలయ్యాయి. ఆర్మాక్స్ మీడియా విడుదల చేసిన జాబితా ప్రకారం హిట్ మూడు సినిమా అత్యధిక వ్యూస్తో అగ్రస్థానంలో నిలిచింది. వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి గతవారం ఎన్నో సినిమాలు వచ్చాయి. అయితే వాటిలో ఎక్కువ వ్యూస్ సంపాదించిన టాప్ ఐదు మూవీస్ జాబితా వచ్చేసింది. ఆర్మాక్స్ మీడియా రిలీజ్ చేసిన లిస్ట్లో తెలుగు మూవీ హిట్ మూడు నే తొలి స్థానంలో ఉంది. మరి మిగిలిన ఆ నాలుగు సినిమాలు ఏవి? ఏ మూవీకి ఎన్ని వ్యూస్ వచ్చాయో ఒకసారి చూద్దాం. ఆర్మాక్స్ మీడియా ప్రతివారం వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఎక్కువ వ్యూస్ సాధించిన సినిమాలు, వెబ్ సిరీస్ జాబితాను రిలీజ్ చేస్తుంది. ఈవారం కూడా ఆ లిస్టును ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. కేవలం ఇండియన్ ఆడియన్స్, అది కూడా కనీసం ముప్పై నిమిషాల పాటు చూసిన వ్యూస్ను మాత్రమే లెక్కలోకి తీసుకుంటుంది. అలా ఎక్కువ వ్యూస్ సాధించిన మూవీస్ జాబితాను ఆర్మాక్స్ మీడియా రిలీజ్ చేసింది. ఒకటి. హిట్ మూడు నుండి ఐదు, ఏడు మిలియన్ వ్యూస్ నాని నటించిన హిట్ మూడు మూవీయే ఈవారం టాప్లో ఉంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు ఐదు, ఏడు మిలియన్ వ్యూస్ వచ్చాయి. కేవలం జూన్ రెండు నుంచి ఎనిమిదో తేదీ మధ్య మాత్రమే నమోదైన వ్యూస్ ఇవి. థియేటర్లలోనే కాదు ఓటీటీలోనూ హిట్ మూడు దుమ్ము రేపుతోంది. రెండు. తుడరుమ్ ఐదు, ఆరు million views Malayalam mystery thriller movie Thudarum రెండో స్థానంలో ఉంది. ఆ సినిమాకు ఐదు, ఆరు మిలియన్ వ్యూస్ వచ్చాయి. జియోహాట్స్టార్లో మలయాళంతోపాటు తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు బాక్సాఫీస్ దగ్గర రూ. రెండు వందల ముప్పై కోట్లకుపైగా వసూళ్లు రావడం విశేషం. మూడు. రెట్రో నాలుగు, ఎనిమిది మిలియన్ వ్యూస్ సూర్య నటించిన రెట్రో మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమాకు గతవారం నాలుగు, ఎనిమిది మిలియన్ వ్యూస్ వచ్చాయి. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడినా ఓటీటీలో మాత్రం దూసుకెళ్తోంది. నాలుగు. టూరిస్ట్ ఫ్యామిలీ నాలుగు, నాలుగు మిలియన్ వ్యూస్ తమిళ కామెడీ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ సినిమాకు కూడా ఊహించినట్లే ఓటీటీలో మంచి ఆదరణ లభిస్తోంది. జియోహాట్స్టార్లో తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు నాలుగు, నాలుగు మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఐదు. భూల్ చుక్ మాఫ్ నాలుగు మిలియన్ వ్యూస్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్కు వచ్చిన హిందీ మూవీ భూల్ చుక్ మాఫ్. థియేటర్లలో రిలీజైన పదిహేను రోజుల్లోనే ఓటీటీలోకి అడుగుపెట్టిన ఈ కామెడీ మూవీకి గత వారం నాలుగు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. చివరగా, గత వారం ఓటీటీలో విడుదలైన సినిమాలకు ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభించింది. హిట్ మూడు సినిమా తన ప్రభావాన్ని చూపించింది.